ఇరాన్కు ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. ప్రభుత్వం ప్రజల కనీస అవసరాలు తీర్చలేకపోతోంది. దీంతో ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్డెక్కారు. ఇక ఇరాన్ కరెన్సీ రియాల్ విలువ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదులో సగానికి సగం పడిపోయింది. డిసెంబర్లో చూస్తే ద్రవ్యోల్బణం యాభై శాతం దాటిపోయింది. టెహ్రాన్లో గ్రాండ్ బజార్లో ఆదివారం ఒక డాలర్ కొనుగోలు చేయాలంటే ఒకటి పాయింట్ నాలుగు రెండు మిలియన్ రియాల్స్ పలికిందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో తేలిగ్గానే ఊహించుకోవచ్చు. ఏడాది క్రితం ఒక డాలర్ కొనాలంటే ఎనిమిది పాయింట్ రెండు సున్నా లక్షల రియాల్స్ చెల్లించాల్సి వచ్చేది. పరిస్థితి అత్యంత దుర్భరంగా మారడంతో వ్యాపారులు తమ వ్యాపారాలు మూసేసి రోడ్డెక్కారు. మొత్తానికి చూస్తే అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాల ఆంక్షల సెగ ప్రస్తుతం టెహ్రాన్కు భారీగానే తగిలిందని చెప్పొచ్చు. టెహ్రాన్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం.
ఇరాన్లో జాతీయ స్థాయిలో నిరసనలు కొత్తేమీ కాదు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుతో వేలాది మంది రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. మాషా అమానీ అనే ఇరవై రెండేళ్ల యువతి హిజాబ్ సరిగా ధరించలేదని మోరల్ పోలీసులు అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టడంతో ఆమె పోలీస్ కస్టడీలోనే ప్రాణాలు వదిలారు. దీంతో యావత్ ఇరాన్ భగ్గుమంది. వందలాది మంది పౌరులను ఇరాన్ ప్రభుత్వం చంపింది. సుమారు ఇరవై వేల మందిని అరెస్ట్ చేసింది. అలాగే నిరసన తెలుపుతున్న వారిని పదుల సంఖ్యలో ఉరిశిక్ష విధించింది. ఇరాన్ ప్రభుత్వం ఇస్లామిక్ చట్టాన్ని కఠినంగా అమలు చేయడం పట్ల ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన మాషా అమినీ ఉద్యమాన్ని ప్రభుత్వం ఉక్కుపాదంతో అణిచివేసింది. అయినా ప్రజలకు ప్రభుత్వంపై లోలోన ఆగ్రహం మాత్రం పెల్లుబుకుతూనే ఉంది. అది గత చరిత్ర. ఇక తాజాగా ఇరాన్లో జరుగుతున్న నిరసనల విషయానికొస్తే ప్రభుత్వంపై ప్రజలు విసిగిపోయారు. అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలు విధించిన ఆంక్షల కారణంగా ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతోంది. ఇరాన్తో దాదాపు ప్రపంచంలోని అన్ని దేశాలు సంబంధాలు తెగతింపులు చేసుకుంది. దీంతో ఇరాన్కు ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. ఆదివారం నాడు డాలర్ మారకంతో స్థానిక కరెన్సీ రియాల్ దారుణంగా పడిపోయింది. దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. ద్రవ్యోల్బణం చుక్కలనంటింది. నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో సామాన్యుడి బతుకు భారమయ్యింది. దీంతో ఇరాన్ ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్డెక్కారు. నిరసన కాస్త హింసాత్మకంగా మారడంతో నిరసనకారులకు పోలీసులకు మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. వరుసగా నాలుగో రోజు బుధవారం నాడు ఇరాన్లోని పశ్చిమ లోరెస్టన్లోని ఘర్షణల్లో ఒక భద్రతా అధికారి ప్రాణాలు కోల్పోవడం, మరో పదమూడు మంది గాయపడడం జరిగింది.
పరిస్థితులు అదుపు తప్పడంతో ఇరాన్ ప్రెసిడెంట్ మసూద్ పెజెష్కియాన్ దేశ ప్రజలను ఐక్యమత్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. దేశం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవడానికి ఇరాన్ శత్రువులే కారణమని చెప్పుకొచ్చారు. కాగా పెజెష్కియాన్ బుధవారం నాడు ప్రజలను శాంతియుతంగా ఉండాలని కోరారు. బుధవారం నాడు ఇరాన్కు దక్షిణాన ఉన్న ఫార్స్ ప్రావిన్స్లో నిరసనకారులు స్థానిక ప్రభుత్వ భవనంలో చొచ్చుకుపోవడానికి ప్రయత్నించినప్పుడు భద్రతా దళాలు నిరసనకారులపై కాల్పులు జరిపారు. గత నాలుగు రోజుల నుంచి టెహ్రాన్ నిరసనలతో అట్టుడికిపోతోంది. ఇదిలా ఉండగా టెహ్రాన్లో స్థానిక కరెన్సీ డాలర్ మారకంతో ఒకటి పాయింట్ నాలుగు రెండు మిలియన్ రియాల్కు దిగిరావడంతో వ్యాపారులు రోడ్డెక్కి నిరసన తెలిపారు. అయితే Iran president Pezeshkian Tehran business ఫోరంతో మాట్లాడుతూ దేశంలో అశాంతి నెలకొనడానికి ప్రధాన కారణం విదేశీ శక్తుల జోక్యమని పరోక్షంగా అమెరికాపై నిందలు వేశారు. విదేశీ శక్తులు మన శత్రువులు కలిసి దేశానికి వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారని, దాని ప్రభావం ఆర్థిక వ్యవస్థపై పడిందని వ్యాపారులకు నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. అందరం కలిసికట్టుగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రస్తుతం మనం పూర్తిస్థాయి యుద్ధంలో ఉన్నామన్నారు. ప్రస్తుతం శత్రువు మనల్ని ఆర్థికంగా దెబ్బతీయాలని చూస్తున్నాడు. బాంబులు, ఫైటర్ జెట్స్ లేదా మిసైల్స్తో యుద్ధాన్ని గెలవలేరు. అందుకే ఆర్థికంగా దెబ్బకొట్టాలని చూస్తున్నారని పెజెష్కియాన్ అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలపై మండిపడ్డారు. ఇక శత్రువు మనతో నేరుగా యుద్ధానికి దిగితే మనమంతా కలిసికట్టుగా ఐక్యమత్యంతో పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇరాన్ను కాలబేరానికి తేవడం శత్రువుకు అసాధ్యమని ఇరాన్ ప్రెసిడెంట్ అన్నారు. అయితే ఇరాన్ ఆర్థిక వ్యవస్థ క్షీణించడానికి ప్రధాన కారణం డొనాల్డ్ ట్రంప్ రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇరాన్పై ఆంక్షలు విధించాడు. ఇరాన్ అణ్వాయుధాలను తయారు చేస్తోందని, ఆ బాంబులను ఇజ్రాయెల్పై ప్రయోగిస్తోందని అమెరికాకు మిత్రదేశం ఇజ్రాయెల్ ఇరాన్పై తరచూ ఫిర్యాదు చేయడంతో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ఏడాది సెప్టెంబర్లో యూరోపియన్ యూనియన్ దేశాలు ఐక్యరాజ్య సమితిని ఆశ్రయించి ఇరాన్ రెండు వేల పదిహేనులో కుదుర్చుకున్న ఒప్పందాన్ని తుంగలో తొక్కింది కాబట్టి ఆంక్షలు విధించాలని డిమాండ్ చేసింది. అయితే అంతకు కొన్ని నెలల ముందే అంటే ఈ ఏడాది జూన్లో ఇజ్రాయెల్తో పాటు అమెరికా ఇరాన్లోని న్యూక్లియర్ సైట్స్పై బస్టర్ బాంబులతో ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. అయితే ఇటు అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాల ఆరోపణను ఇరాన్ మాత్రం ఖండిస్తోంది. అమెరికా ఆంక్షల ప్రభావం ప్రస్తుతం ఇరాన్పై దారుణంగా కనిపిస్తోంది. దీంతో టెహ్రాన్ యూనివర్సిటీ విద్యార్థులు నిరసనకు దిగారు. ఈ నిరసనలు కాస్త ఇరాన్లోని అతిపెద్ద నగరాలకు పాకింది. ఇస్ఫాన్, యాజ్డ్, జంజన్, కుహ్దాస్, పాసా నగరాలకు విస్తరించిందని ప్రభుత్వ మీడియా వెల్లడించింది. కుహదాసులో నిరసనకారులు హింసకు దిగడంతో పారామిలిటరీ దళాలకు చెందిన ఇరవై ఒక్క ఏళ్ల అమీర్ హుస్సేన్ ఖోడియారి అనే అధికారి ప్రాణాలు కోల్పోయాడని మీడియాలో వార్తలొచ్చాయి. ఇక దక్షిణ ఫాసా నగరంలో నిరసనకారులు గవర్నర్ కార్యాలయంలో దూసుకువెళ్లి అక్కడి అధికారిపై దాడి చేశారని మీడియాలో వార్తలొచ్చాయి. గవర్నర్ కార్యాలయంపై దాడులకు దిగిన సమయంలో ముగ్గురు భద్రతా సిబ్బంది గాయపడ్డారని, నలుగురు నిరసనకారులను అదుపులోకి తీసుకున్నట్లు మీడియాలో వార్తలొచ్చాయి. గవర్నర్ బిల్డింగ్ గేటును బద్దలు కొట్టడానికి ప్రయత్నించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఫాసా గవర్నర్ దేశంలో ద్రవ్యోల్బణం పెరిగిపోవడానికి, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడానికి నిరసనకారులే కారణమని నిరసనకారులపై మండిపడుతున్నారు. ఇక ఇరాన్ అధికారులు గతంలో జరిగిన నిరసనకారుల ఉద్యమాన్ని ఉదాహరణకు ధరలు పెరిగినప్పుడు, కరువు కాటకాలు సంభవించినప్పుడు, మహిళల హక్కుల కోసం పోరాడినప్పుడు, రాజకీయ స్వేచ్ఛ కోసం పోరాడినప్పుడు ఇరాన్ ప్రభుత్వం భద్రతా సిబ్బందితో కఠినంగా అణచివేసింది. అయితే ఈసారి మాత్రం ఇరాన్ ప్రభుత్వం కాస్త దిగివచ్చింది. నిరసనకు నాయకత్వం వహిస్తున్న నాయకులతో చర్చలు జరుపుతామని అంటోంది. అయితే ఈ ప్రక్రియ ఎలా ఉంటుందో మాత్రం చెప్పడం లేదు. ప్రజలు ఆవేశంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పినా ప్రజల కష్టాలను ఓపికగా వినాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రజల కష్టనష్టాలను, ప్రజల గొంతు వినాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వానిదే. వీలైనంత వరకు వారి కష్టాలను తీర్చడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, శాంతియుతంగా వారు నిరసన తెలిపే హక్కు ఉందని, వారి ఆవేదన, వారి కష్టాలు తమకు తెలుసని ప్రభుత్వ ఉన్నతాధికారి ఒకరు చెప్పారు. అయితే ఇరాన్కు చెందిన అతిపెద్ద ప్రాసిక్యూటర్ మహమ్మద్ మోవాహోది ఆజాద్ మాత్రం నిరసనకారులు దేశాన్ని అస్థిరపరచాలనుకుంటే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. శాంతియుతంగా నిరసన తెలిపితే ఎవరికీ ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. నిరసన పేరుతో ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తే మాత్రం చట్ట ప్రకారం చర్యలుంటాయని హెచ్చరించారు. అయితే మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం ఒకవైపు ప్రెసిడెంట్ పెజెష్కియాన్ నిరసనకారుల పట్ల సానుభూతి తెలుపుతున్నారు. ఆర్థికంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆయన గమనించారు. ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడానికి సోమవారం సెంట్రల్ బ్యాంకు చీఫ్ను కూడా మార్చారు. మరోపక్క మత ఛాందసవాదులు మాత్రం నిరసనకారులను ఉక్కుపాదంతో అణిచివేస్తామని వార్నింగులిస్తున్నారు. అయితే ఇరాన్పై ఇటు అమెరికా, అటు ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపించినప్పటి నుంచి సామాన్య పౌరుడి బతుకు దుర్భరమయ్యింది. ఆర్థిక కష్టాలతో పాటు ఇంధన కష్టాలు మొదలయ్యాయి. ఇరాన్లో డ్యాంలు ఎండిపోయాయి. పెద్ద నగరాల్లో నీటి కష్టాలు మొదలయ్యాయి. ప్రజలకు ప్రభుత్వంపై నమ్మకం లేదు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ గత వారం ప్రెసిడెంట్ పెజెష్కియాన్ బహిరంగంగానే ప్రస్తుతం ఉన్న సమస్యను తాను తీర్చలేనని చేతులెత్తేశాడు. మరి ఇరాన్లో నిరసనలు ఇప్పట్లో సమసిపోయే పరిస్థితి మాత్రం కనిపించడం లేదని అక్కడి రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.